హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta two point four G variant అయితే తీసుకురావడం జరిగింది. Six plus one seven seater car. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ వాళ్ళు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Toyota Innova Crysta two point four G variant six plus one seven seater car అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు డిసెంబర్ కారు, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే first owner, invoice owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా అయితే ఉందండి. ఈ కారు జీ వేరియంట్ అయినా కొద్దిగా వి వేరియంట్ టైప్లో కొన్ని ఇన్స్టాల్ అయితే చేసుకోవడం అయితే జరిగిందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ, పైన రూఫ్ వెనకాల మొత్తం సెట్టింగ్స్ అనేది మార్చడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కారు ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే టైర్స్ ఫ్రంట్ ఒక ఎనభై తొంభై శాతం ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే నాలుగు ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల రెండు టైర్స్ యాభై శాతం ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ సిల్వర్ కలర్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. Silver colour car, non accident car, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అయితే కామన్గా అయితే పడతాయండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. బూటు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి, ఫ్రంట్ పొజిషన్ బాడీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది ఈ కారుకి. సారీ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే పదకొండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు, పదకొండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు కూడా మంచి రేట్లోనే అయితే ఉందండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. రేటు కూడా చాలా మంచి రేట్ అండి. కారు కూడా షోరూమ్ పీస్ ఎట్లుంటుందో అట్లుంది చూడొచ్చు. కారు యొక్క ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఎల్ఈడి లైట్స్ అయితే తమ్ముడు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడొచ్చు. ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయండి. అప్పర్ డిప్పర్ కొట్టు, అప్పర్ డిప్పర్ చూడొచ్చండి. దాదాపుగా పదివేలు నుంచి పదిహేను వేల రూపాయలు ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. టైర్స్ ఫ్రంట్ ఒక ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు ఉంది, ఇది కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే టైర్ వచ్చేసి వెనకాల ఈ టైర్ ఒక యాభై అరవై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ సౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. స్పాయిలర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, స్టెప్నీ టైర్ ఒక అరవై డెబ్బై శాతం అరవై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు నెంబర్ వన్ ఉందండి, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకటి రెండు టచ్అప్లు అయితే జరుగుతాయండి, అవి కామన్ అండి. గీతల పడ్డ చోట టచ్అప్లు అయితే జరుగుతాయి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే నలభై నుండి యాభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. బీచ్ కలర్, బ్రౌన్ కలర్ అండి, చూడొచ్చు. సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూసుకున్నట్లయితే తొంభై నుండి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా తొంభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మీకు ఇది జీ వేరియంట్లో రాదండి, ఇది ప్రత్యేకంగా చేయించుకున్నటువంటిది. వీకి జెడ్కు మాత్రమే అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే తొంభై నుండి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా రావండి జీ వేరియంట్లో ఈ కార్కి. ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉందండి. Eco mode, power mode two modes కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. నేను దాదాపుగా ఆరు ఏడు కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ ట్రాక్ అయితే ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. కారుకైతే చేపించేదంటూ ఏదీ లేదు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైరు ఎనభై తొంభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూడొచ్చు ఫ్రంట్ లుక్. మళ్ళీ ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చండి, నెంబర్ వన్గా కార్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ వినొచ్చు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నెంబర్ వన్గా అయితే ఉందండి. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Innova Crysta two point four G variant, six plus one seven seater car, ఎనభై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర పదకొండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.